Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ప్రార్థనా గీతాన్ని విందాం. నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము, ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. దేవా నా దేవ, నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. నాకు త్రోవ చూపును, నాకు త్రోవ చూపును, అది నీ నివాస స్థలముకు, అది నీ నివాస స్థలముకు నన్ను తోడుకొని వచ్చును, నన్ను తోడుకొని వచ్చును. దేవా నా దేవ, నీ వెలుగు నీ సత్యము బయలు తేరా నిమ్ము. ఆ నీ వెలుగు నీ సత్యము బయలుదేరా నిమ్ము. ఈ దిన వాక్యం చదువుకుందాము. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు ఘనమైన నామంలో ఈ వేకువజామున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దానియేలు జీవన్మరణ పోరాటంలో ప్రార్థించి పొందిన విజయం గూర్చి ఆయన చెప్పినటువంటి ఆ మాట మనం ఇప్పుడు చదువుకున్నాం.
దానియేలు దర్శనం ద్వారా రాజు కనిన కలను, కల భావమును బయలుపరచబడిన తర్వాత దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క లక్షణాలను వివరించాడు. అవి: ఒకటి, దేవుడు జ్ఞానము బలము కలవాడు. దేవుడు జ్ఞాన బలము కలవాడు. రెండు, యుగములన్నిటను ఆయనే దేవుడు. మూడు, ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. నాలుగు, రాజులను నియమించేవాడు. ఐదు, మరుగులో ఉన్న మాటలను బయలుపరచువాడు. ఆరు, అంధకారములోని సంగతులను తెలియజేయువాడు. ఏడు, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన చెంత ఉన్నది. ఇలా ఏడు విషయాలని, దేవుని యొక్క గొప్పతనాన్ని దానియేలు స్తుతిస్తూ తెలియజేసినటువంటి మాటల్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. సంకట సమయంలో స్నేహితులు అనగా షడ్రక్, మెషక్, అబేద్నెగో వీరికి ఆ బబులోనులో మారు పేర్లు పెట్టారు. షడ్రక్కు హనన్యా అని, అదే హనన్యాకు షడ్రక్ అని, మిషాయేలుకు మెషక్ అని, అబేద్నెగోకు అజర్యా అని పేర్లు పెట్టారు. కనుక వీరు దానియేలుకు ప్రార్థనా సహకారంలో దానియేలు వెన్నుదన్నుగా ఉండి వారు దేవునికి ఆ రాత్రంతా ప్రార్థన చేశారు. కనుకనే దానియేలు ప్రార్థన, షడ్రక్ మెషక్ అబేద్నెగోల ప్రార్థన దేవుడు విని దానియేలుకు రాజుగనిన కల మరియు దాని యొక్క భావం ఆయన దర్శనం ద్వారా చూపించాడు. కనుక రాజుకు ఈ విషయం చెప్పగానే రాజు ఆశ్చర్యపోయి అతడు దానియేలు దేవుణ్ణే ఈ లోకమంతటికి దేవుడని ఆయన ఆజ్ఞ ఇచ్చి ప్రజలందరికీ తెలియజేసేటువంటి గొప్ప సంఘటన ఈ నలుగురు భక్తుల ద్వారా లోకానికి విదితమైంది. ప్రియ నేస్తమా, మీరు దానియేలు లాంటి ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారా? అలాగే ప్రార్థన సహకారం అందించే స్నేహితులను కలిగి ఉన్నారా? మీ కష్ట సమయాలలో ప్రార్థనా సహకారం ఎంతో అవసరం. ప్రార్థించే స్నేహితులు మనకు ఉండాలి. అలాంటి స్నేహితులు కలిగి ఉంటే మీరు ఆత్మీయంగా మున్ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ లోకాన్ని స్నేహిస్తున్నారా, లేకపోతే మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి అని, నీతికి దుర్నీతితో ఏం సాంగత్యమని, వెలుగునకు చీకటితో ఏం పొత్తని పౌలు గారు రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 14వ వచనంలో వివరించాడు. కనుక మనము వెలుగు సంబంధులం. మనం అంధకార జీవితం నుంచి బయటకు వచ్చేసాం. దేవుడు మనల్ని రక్షించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో దానియేలు వలనే ప్రార్థనా జీవితం కలిగి ఉండి వచ్చేటువంటి సంకట సమయాల్ని దేవుని ద్వారా విజయాన్ని పొందుతూ సాగిపోదాం. ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు దేవునికి చెల్లిస్తూ ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. నీవు మమ్మల్ని అంధకారం నుంచి నువ్వు బయటకు తీసుకొచ్చిన దేవుడు, రక్షణ ఇచ్చిన వాడవు. ఈ లోకాన్ని నుంచి వేరు చేసి నీ లోకం వైపు మా అడుగులని స్థిరపరుస్తున్నటువంటి వాడవు. కనుక నాయన, మేము దానియేలు వలె, షడ్రక్, మేషాకు, అబేద్నెగోల వలె ప్రార్థన జీవితం కలిగి ఉండే భాగ్యం మీరు మాకు అనుగ్రహించమని, ఈ లోకంలో నీకు సాక్షులంగా, నిక్కచ్చి అయినటువంటి విశ్వాసులంగా జీవించడానికి నీ కృపను కోరుకొనుచు, వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.